దేవునికి స్తోత్రములు. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఆత్మీయ జీవితం అనే ఈ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చదువుకుందాం. నరహత్య చేయవద్దు, నరహత్య చేయవాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును. తన సహోదరుని చూసి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును. ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. అలాగే ఇరవై ఐదవ వచనం కూడా చదువుకుందాం. నీ ప్రతివాదితో నీవును త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధాన పడుము. లేని ఎడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించును, న్యాయాధిపతి నిన్ను బంట్రోతుకు అప్పగించును, అంతట నీవు చెరసాలలో వేయబడదువు. దేవుడి మాటలు మన వినికిల్లో అర్థమవుటకు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయనుగాక. ప్రియులారా, చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు శాస్త్రులతోనూ పరిసయ్యులతోనూ సద్దుకయులతో మాట్లాడినటువంటి ప్రభువు యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చినటువంటి తన శిష్యులతో కూడా కొండ మీద ప్రసంగంలో ఈ మాటలు మాట్లాడుతున్నారు. నేను మీతో చెప్పునదేమనగా అంటూ సహోదరుని గురించి మాట్లాడుతున్నాడు, సమాధానాన్ని గురించి మాట్లాడుతున్నాడు. కాబట్టి మన సహోదరుల మీద మనం కోపపడకూడదని, సమాధానంగా ఉండాలని ఈ యొక్క వాక్యాన్ని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఉదాహరణకి మనం గమనిస్తే ఆదికాండం నాలుగో అధ్యాయము, ఆదాము హవ్వలు వారిద్దరికి దేవుడు ఇద్దరి కుమారులు ఇచ్చాడు. వారిలో కయీను పెద్దవాడు, ఏబేలు చిన్నవాడు. అయితే వీరిద్దరు కూడా కయీను సేద్యం చేసేవాడు, హేబేలు గొర్రెల కాపరి. ఒకానొక దినమున దేవునికి అర్పణ ఇవ్వడానికి కయీను వెళ్ళాడు, అలాగే గొర్రెల కాపరి కూడా వెళ్ళాడు. వారిద్దరు వెళ్ళినప్పుడు దేవుడు వారిద్దరిలో హేబేలు యొక్క అర్పణను అంగీకరించాడు, కయీను యొక్క అర్పణను తృణీకరించాడు. అందుకుగాను కయీను హేబేలు మీద కోపపడి ఇలా చేశాడు. ఆదికాండము నాలుగో అధ్యాయము ఐదవ వచనం చూస్తే, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. కాబట్టి కయీనుకు మిక్కిలి కోపం వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా, ఎనిమిదవ వచనం చూద్దాం. కయీను తన తమ్ముడైన హేబేలుతో మాట్లాడెను. వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతనిని చంపెను. ప్రియులారా, ఇక్కడ గమనించిన మాటల్లో, చదువుకున్న మాటల్లో కయీను యొక్క అర్పణ దేవుడు నిర్లక్ష్య పెట్టినందుకు, అంగీకరించని కారణాన్ని బట్టి తనకు కోపం వచ్చింది. అందుకనే చాలాసార్లు మనం చేసే పనులు బట్టి, ఎదుటివారు చేసే పనులు బట్టి మన కోపం వస్తూ ఉంటుంది. కొన్నిసార్లు మన పనే మన కోపం తెప్పిస్తూ ఉంటుంది కూడా. ఈ కయీను చేసిన పనికి దేవుడు ఒప్పుకోలేదు, ఆయన అర్పణలు దేవుడు అంగీకరించలేదు. అందుకుగాను తను కోపపడి తన సహోదరుని చంపినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. తన కోపం ఎంతవరకు పోయిందంటే తన యొక్క సహోదరుడైనటువంటి తన సొంత తమ్ముడైనటువంటి హేబెలును చంపేంతగా, అంటే ఒక మాట చెప్పాలంటే నరహత్య చేశాడు. కారణం ఏంటి? నరహత్య దేవుని దృష్టిలో పాపం. నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో మనం చూస్తే పది ఆజ్ఞల్లో కూడా ఉంది నరహత్య చేయకూడదని. కాబట్టి ప్రియులారా, నరహత్య అనేటువంటిది కయీను చేశాడు. దానికి కారణం ఏంటంటే తన యొక్క కోపమే. తన యొక్క తమ్ముని చంపాల్సిన దానికి బదులుగా దేవుని ఎదుట తన పాపమును ఒప్పుకొని, ప్రభువా నా దోషములుంటే క్షమించు, ఈసారైనా మంచి అర్పణ తీసుకొస్తాను ప్రభువా అని ప్రభు దగ్గర ప్రాధేయపడవలసినటువంటి కయీను తన తమ్ముడైనటువంటి హేబేలును నీతిమంతుడగు హేబేలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు అధ్యాయంలో ఈ మాటలు మనం చూడవచ్చు. కాబట్టి ప్రియులారా, కయీను యొక్క కోపము తన తమ్ముడైనటువంటి హేబేలును చంపడానికి లేక నరహత్య చేయడానికి దారి తీసింది అనడానికి ఈ వాక్య భాగంలో మనకు అర్థమవుతుంది. ఇక రెండవదిగా మనం గమనించినట్లయితే మొదటి సమూయేలు గ్రంథం పదిహేడు అధ్యాయం అంతా కూడా మనం ధ్యానం చేస్తే అక్కడ దేవుని ప్రజలైన ఇశ్రాయేలుకిని ఫిలిష్తీయులకు యుద్ధం జరుగుతుంది. ఫిలిష్తీయుల పక్షమున ఆరు మూరల జానడున్నటువంటి గొలియాతు వారి పక్షాన వీరుడుగా నిలబడ్డాడు, యుద్ధవీరుడు. అయితే ఇశ్రాయేలు పక్షమున నిలబడడానికి ఎవరు ముందుకు రావట్లేదు. అప్పటికి ప్రస్తుత రాజు సౌలు రాజుగా ఉన్నాడు. సౌలు రాజు ధైర్యం లేని వాడిగా ఉన్నాడు. తన ప్రజలకు కూడా ధైర్యం సరిపోవట్లేదు. ఆ టైంలో యెషయి కుమారుడైనటువంటి దావీదు వచ్చి గొలియాతును చంపినట్టుగా మనం గమనిస్తాం. అయితే దానికి ముందుగా జరిగిన ప్రస్తావనలో యెషయి తనకున్నటువంటి కుమారులందరిలో ఒక ముగ్గురు కుమారులు యుద్ధానికి వెళ్ళారు. యుద్ధానికి వెళ్ళినటువంటి ఆ ముగ్గురు కుమారులకు క్యారియర్ తీసుకుని వెళ్ళమని దావీదుకి చెప్పినప్పుడు గొర్రెలు కాసుకుంటున్నటువంటి దావీదు తన యొక్క మందను మరొకరికి అప్పగించి వారి తండ్రి గారు అయినటువంటి యెషయి చెప్పినట్టుగా తన అన్నలకు ఆహారం తీసుకురా తీసుకుపోవడానికి వెళ్ళాడు. తీసుకుపోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన సంగతులు మనం గమనిస్తే మొదటి సమూయేలు గ్రంథం పదిహేడో అధ్యాయం పదిహేడవ వచనం, యెషయి తన కుమారుడైన దావీదును పిలిచి, నీ సహోదరుల కొరకు వేయించిన ఈ గోధుమలలో ఒక తూమెడును ఈ పది రొట్టెలను తీసుకొని దండులో ఉన్న నీ సహోదరుల దగ్గరకు పొమ్ము. పద్దెనిమిదవ వచనం, మరియు ఈ పది జున్నుగడ్డలు తీసుకొని పోయి వారి సహస్రాధిపతికిమ్ము, నీ సహోదరులు క్షేమంగా ఉన్నారో లేదో సంగతి తెలుసుకొని వారి యొద్ద నుండి ఆనవాలు ఒకటి తీసుకొని రమ్మని చెప్పి పంపివేశాను. ఇరవై వచనం, దావీదు ఉదయమున లేచి ఒక కాపరికి గొర్రెలను అప్పగించి ఆ వస్తువులను తీసుకొని యెషయి తనకిచ్చిన ఆజ్ఞ చొప్పున ప్రయాణమైపోయెను. అయితే అతడు కందకమునకు వచ్చినప్పటికీ వారును వీరును పంక్తులుగా తీరి జయము జయమని అరుచుచు యుద్ధము యుద్ధమునకు సాగుచూ ఉండిరి. ఇరవై ఆరో వచనం, దావీదు జీవముగల దేవుని సైన్యమును తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటివాడు? వాణ్ణి చంపి ఇశ్రాయేల్లో నుండి ఈ నింద తొలగించిన వానికి బహుమతి ఏమని తన యొద్ద నిలిచిన వారిని అడగగా, జనులు వారిని చంపిన వానికి ఇట్లా చేయబడునని ఉత్తరమిచ్చిరి. అతడు వారితో మాట్లాడునది అతని పెద్ద అన్నయ్యగు ఎలియాబునకు వినబడగా, ఎలియాబునకు దావీదు మీద కోపం వచ్చి అతనితో, నీవిక్కడికి ఎందుకు వచ్చితివి? అరణ్యములోని ఆ చిన్న గొర్రె మందను ఎవరి వశం చేసితివి? నీ గర్వమును నీ హృదయపు చెడుతనం నేను ఎరుగుదును, యుద్ధము చూచుటకే కదా నీ వచ్చితివని చెప్పాడు. ప్రియులారా గమనించండి, తండ్రి మాట విన్నటువంటి దావీదు వస్తూ వస్తూ తన యొక్క మందను మరొక కాపరికి అప్పగించాడు. మన జీవితాల్లో కూడా మనం చేయగలిగిన పనులు చేస్తున్నప్పుడు మరొక పని మనకు అప్పగించబడితే మనం కూడా చేయవలసినదే. మన పనిని విడిచిపెట్టి ఇంకొక పని పోవడం కాదు, మన పనిని మరొకరికి, సామర్థ్యం కలిగిన వారికి. పౌలు భక్తుడు అంటాడు, సామర్థ్యం గల వారికి అప్పగించమని తిమోతికి చెప్పాడు. కాబట్టి సామర్థ్యం కలిగిన వారికి అప్పగించి ఆ పని మనం చేయడానికి పూనుకోవాలి. దావీదు భక్తుడు ఇక్కడ గొర్రెల కాపరే కానీ తన యొక్క తండ్రి యొక్క మందను మేపుతున్నటువంటి వ్యక్తి. తన తండ్రి పిలిచి నీ అన్నలు యుద్ధములో ఉన్నారు, వారికి క్యారే తీసుకొని వెళ్ళన్నప్పుడు ఆ మాట తూచా తప్పకుండా విని ఆయన వచ్చాడు. వచ్చిన సమయంలో ఆయనకి వినబడిన వర్తమానం ఏంటంటే, ఫిలిస్తీన్లకు జయము జయమని అరుస్తూ ఉన్నారు, అలాగే ఇక్కడ ఇశ్రాయేలుకు జయము జయమని అరుస్తున్నారు. కానీ యుద్ధానికి పోవడానికి ఎవరికీ ధైర్యము లేదు. ఒకవేళ యుద్ధానికి వెళ్ళి ఆ ఫిలిష్తీయుని చంపితే వారికి సౌలు రాజు యొక్క కుమార్తెని ఇస్తాడు, వివాహం చేస్తాడు అనే విషయాన్ని వారు ప్రచురం చేశారు. ఆ మాటలు విన్నటువంటి దావీదు తన ప్రజలతో మాట్లాడుతున్నప్పుడు వారి పెద్ద అన్న అయినటువంటి ఎలియాబు దావీదును చూసి ఇలా మాట్లాడుతున్నాడు. దావీదు మీద అతనికి ఏమొచ్చిందట?
కోపం వచ్చింది. దావీదు మీద కోపం వచ్చి, నువ్వు అసలు ఎందుకు వచ్చావు ఇక్కడికి? అరణ్యంలో ఉన్న మందనేం చేశావు? నువ్వు గర్విష్టి వాడవు, నీ హృదయం చెడిపోయిందని యుద్ధం చూడ్డానికి వచ్చావా అన్నాడు. వాస్తవం తెలుసుకోకుండా ఎలియాబు తనకిష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు. నీతిమంతుడిగా దేవుని భయభక్తులు కలిగి యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని దేవుని మీద ఆధారపడి తన మందను మేపుచు ఒక సందర్భంలో ఎలుగుబంటి సింహం వస్తే వాటిని కూడా తరిమి తన గొర్రె పిల్లను కాపాడినటువంటి ఆ ధైర్యవంతుడైనటువంటి దేవునిపైన నమ్మకం కలిగినటువంటి దేవుని భయభక్తుల్లో ఉన్నటువంటి దావీదును చిన్నవాడిగా చూసి అపార్థం చేసుకున్నాడు. అపార్థంతో పాటు అనేకమైన నిందలు మోపుతున్నాడు. నువ్వు గర్విష్టి వాడవు, నీ హృదయం చెడిపోయింది అని దావీదుని చాలా బాధాకరమైన మాటలు మాట్లాడు. నిజమే ప్రియులారా, మన ఆధ్యాత్మిక జీవితంలో మనం ప్రభు కోసం బ్రతుకుతున్నప్పుడు మనల్ని కూడా నిందించేవారు ఉంటారు. వాటిని మనం పట్టించుకోకూడదు, పట్టించుకోకూడదు. వెనకట వేరు చెప్పారు పెద్దలు, ఎలక ఎక్కిరిచ్చిందని ఇంటికి ఎవడో నిప్పు పెట్టుకున్నాడంట. కాబట్టి జాగ్రత్త, ఎవరో ఏమో అన్నారని చెప్పేసి మనం అలా తయారు కాకూడదు. మనకున్న నీతిని విడిచిపెట్టకూడదు, మనకున్న భక్తిని విడిచిపెట్టకూడదు, మనకున్న విశ్వాసం విడిచిపెట్టకూడదు. తన అన్న ఇలా అంటున్నాడని చెప్పేసి అవమానంగా ఫీల్ అయ్యి ఇంటికి తిరిగి వెళ్ళలేదు. కానీ సౌలు దగ్గరికి వెళ్ళాడు. నేను ఆ ఫిలిష్తీయుని చంపుతానన్నాడు. నువ్వు చంపుతావా అన్నప్పుడు ఆయన, అవును నేను చంపుతాను, సైన్యములకు అధిపతి యెహోవా పేరట వాని మీదకి వెళ్తాను. ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు జీవంగల దేవుణ్ణి దూషించుటకు వాడు ఎంతటి వాడని దేవుని పక్షమ రోషము కలిగి దావీదు వెళ్ళి గొలియాతును చంపి తన తల తెగ నరికి వేసినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అన్ని మాటలు మాట్లాడిన ఎలియాబు యుద్ధానికి వెళ్ళలేదు ప్రియులారా. కానీ అవమానించబడినటువంటి దావీదే వెళ్ళి ఆ యుద్ధంలో గెలిచాడు, ఇశ్రాయేలుకు జయం తీసుకొచ్చాడు. అందుకనే అక్కడ కొందరు స్త్రీలు కూడా అన్నారు, దావీదునకు జయము, దావీదు పదివేల కొలది, సౌలు వేల కొలది అని వారు ఆయన పొగిడారు. ఆ పొగిడిన టైంలో సౌలుకి తన మీద కోపం వచ్చి సౌలు కూడా తన మీద పగను పెంచుకున్నాడు. చివరికి దావీదుని చంపాలనుకున్న సౌలు తన కత్తి మీద తానే పడి మరణించినట్టుగా కూడా మొదటి సమూయేలు గ్రంథం చివరి అధ్యాయంలో మనం చూడొచ్చు. కాబట్టి ప్రియులారా, భక్తిహీనులు నీతిమంతుల మీద దురాజు దురాలోచన చేస్తారని సామెతలో రాయబడ్డది. కాబట్టి దురాలోచన ఎంత చెడ్డదో మనం ఆలోచన చేయాలి. ఎలియాబు తన తమ్ముడైనటువంటి దేవునికి హృదయానుసారుడని చెప్పబడినటువంటి ఆ యొక్క దావీదును ఇష్టానుసారంగా మాట్లాడాడు. కారణం ఏంటంటే తనకున్నటువంటి కోపమే. మూడవదిగా మనం గమనించినట్లయితే మొదటి రాజుల గ్రంథం ఇరవై అధ్యాయము నలభై రెండవ వచనం చూద్దాం. అప్పుడు అతడు యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను శపించిన మనుషుని నీవు నీ చేతిలో నుండి తప్పించుకొని పోనిచ్చితివి గనుక వాని ప్రాణమునకు మారుగా నీ ప్రాణమును, వాని జనమునకు మారుగా నీ జనమునను అప్పగించురని రాజుతో అనగా, ఇశ్రాయేలు రాజు మూతి ముడుచుకున్న వాడై కోపంతో షోమ్రోనులోని తన నగరునకు వచ్చెను. ఇక్కడ దేవుని సేవకుడైన ఏలియా గారు అలాగే ఇశ్రాయేలు రాజు అయినటువంటి అహాబు మధ్యలో చిన్న మాటలు యుద్ధం జరుగుతుంది. ఏంటి ఆ మాటలు అంటే, సిరియా దేశపు ప్రజలను దేవుడు నీకు అప్పగించినప్పటికీ వారిని వదిలిపెట్టేశావు, వారు దేవుడిని సులకనగా మాట్లాడారు, అయితే దేవుడు వారిని మీకు అప్పగించినా సరే వారిని వదిలేసేసావు, కాబట్టి ఇదిగో వారి ప్రాణానికి మారుగా నీ ప్రాణమును, వారి జనులకు మారుగా నీ జనులను దేవుడు అప్పగిస్తారని చెప్తున్నాడు అన్నప్పుడు ఆ మాటను తట్టుకోలేక ఓర్చుకోలేక ఇంటికి వెళ్ళి తన మూతి ముడుచుకున్న వాడయ్యాడు. కారణం ఏంటంటే కోపం. భక్తిహీనుడు తన ముఖమును మార్చుకునని సామెతల గ్రంథంలో మనం చూస్తాం. కాబట్టి ప్రియులారా, మంచి విషయాన్ని చెప్పినటువంటి దైవజనుని అపార్థం చేసుకొని ఇంటికి వెళ్ళి కోపంతో మూతి ముడుచుకొని కొద్ది రోజుల తర్వాత, అంటే ఏలియా తనను దర్శించిన తర్వాత మరలా ఒక రోజున తన యొక్క నగరమును, అహాబు రాజు యొక్క ఇస్రాయేల్ రాజు అయినటువంటి అహాబు యొక్క నగరమును ఆనుకొని ఉన్నటువంటి నాబోతు యొక్క పొలమును అడిగినప్పుడు ఆ పొలము అతను ఇవ్వను అన్నాడు. కారణం ఏంటంటే, అయ్యా ఇది నా పిత్రార్జితం కాబట్టి నేను ఇవ్వను అన్నాడు. చూడండి ఆ మాట, మొదటి రాజుల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము మొదటి వచనం. ఈ సంగతులైన తర్వాత యెజ్రెయేలులో షోమ్రోను రాజైన అహాబు నగరును ఆనుకొని యెజ్రెయేలు వాడైన నాబోతునకు ఒక ద్రాక్ష తోట కలిగి ఉండగా అహాబు నాబోతును పిలిపించి, నీ ద్రాక్ష తోట నా నా నగరును ఆనుకొని ఉన్నది గనుక అది నాకు కూర తోటకిమ్ము, దానికి ప్రతిగా దానికంటే మంచి తో ద్రాక్ష తోట నీకు ఇచ్చేదను, లేదా నీకు అనుకూలమైన ఎడల దానిని క్రయమునకు ఇచ్చేదనని అడిగాను. అందుకు నాబోతు, నా పిత్రార్జితము నీకు ఇచ్చుటకు నాకు ఎంత మాత్రం వల్లపడదని చెప్పగా, నా పిత్రార్జితము నీకు ఇయ్యనని యెజ్రెయేలుడైన నాబోతు తనతో చెప్పిన దాన్ని బట్టి అహాబు మూతి ముడుచుకున్న వాడై కోపంతో తన నగరునకు పోయి మంచం మీద పరుండి ఎవరితోనూ మాట్లాడకయు భోజనము చేయకయు ఉండెను. ఎనిమిదవ వచనం. అహాబు పేరిట తాకీదు రాయించి అతని ముద్రతో ముద్రించి ఆ తాకీదును నాబోతు నివాసం చేయుచున్న పట్టణపు పెద్దలకు సామంతులకు పంపెను. ఆ తాకీదులో రాయించినదేమనగా, ఉపవాస దినము జరగవలనని మీరు చాటించి నాబోతును జనుల మీద నిలవబెట్టి, నీవు దేవునిని రాజును దూషించితివని అతని మీద సాక్ష్యం పలుటకు పనికిమాలిన ఇద్దరు మనుషులను సిద్ధపరచుడి, తీర్పు అయిన మీదట అతన్ని బయటికి తీసుకొని పోయి రాళ్లతో చావుగొట్టాడు. ప్రియులారా, ఇక్కడ జరిగినటువంటి సందర్భాలన్నీ కూడా మనం గమనిస్తే, ఇక్కడ అహాబు అడిగినటువంటి విషయానికి నాబోతుని ఇవ్వను అని చెప్పాడు. దానికి బదులుగా తను కోపం తెచ్చుకొని, ఒకవైపు సేవకుడు చెప్పిన మాటను బట్టి కోపం తెచ్చుకున్నాడు, మూతి ముడుచుకున్నాడు. అలాగే తను అడిగిన దాన్ని ఇవ్వనందుకు నాబోతు మీద కూడా మూతి ముడుచుకొని కోపం వచ్చి ఇంటికి వెళ్ళి ఆహారం తినకుండా నీళ్లు తాగకుండా మంచం మీద పడుకున్నప్పుడు తన భార్య అడిగింది, యెజబెలు చాలా భయంకరమైనటువంటి స్త్రీ, అనేక మందిని చంపినటువంటి స్త్రీ, ఏమైంది నీకు అన్నప్పుడు ఆయన ఈ విషయాన్నంతా చెప్పాడు. ఆ టైంలో నువ్వు ఒక రాజు అయ్యుండి ఎందుకు మూతి ముడుచుకొని ఎలా ఉంటావు?
నువ్వు తలుచుకుంటే ఏదైనా జరిగిపోద్ది కదా, కాబట్టి నీ పేరట ఒక తాకీదు రాసి అధికారులకు పంపిద్దామని పంపించి ఆ పట్టణంలో ఉన్న పెద్దలకు అందరికీ ఆ తాకీదును రాయించి పంపించి అందులో ఏం రాశారంటే, నాబోతు అనే వ్యక్తి పొలం అడిగితే ఇవ్వలేదని రాయలేదు. అక్కడ అక్కడ ఏం రాశారంటే అన్యాయపు మాటలు రాశారు. దేవుణ్ణి దూషించాడు, అలాగే రాజును కూడా దూషించాడు. అబద్ధపు మాటలు, భక్తిహీనులు అబద్ధపు మాటలు కల్పిస్తారు ప్రియులారా. భక్తిహీనులు అబద్ధపు మాటలు చెబుతారు, భక్తిహీనులు అబద్ధపు సాక్ష్యాన్ని పలుకుతారు. కాబట్టి ఇద్దరు పనికి మాలిన ఇద్దరిని సాక్షులుగా పెట్టి నాబోతును అన్యాయంగా రాళ్లతో కొట్టి చంపినట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. పదమూడవ వచనం చూడండి, మొదటి రాజులు ఇరవై ఒకటి పదమూడులో, అప్పుడు పనికిమాలిన ఇద్దరు మనుషులు సమాజంలో ప్రవేశించి అతని ఎదుట కూర్చుండి నాబోతు దేవునిని రాజును దూషించిన జనులు సమక్షమున నాబోతు మీద సాక్ష్యం పలుకగా వారు పట్టణము బయటికి అతన్ని తీసుకొని పోయి రాళ్లతో చావుగొట్టిరి. ఆ నాబోతు చనిపోయినని అహాబు విని లేచి యెజ్రెయేలుడైన నాబోతు ద్రాక్ష తోటను స్వాధీనపరుచుకున్నాడు. ఎంత అన్యాయం చూడండి. తనకొచ్చిన కోపాన్ని బట్టి తను ఇవ్వకపోతే మరొక చోట కొనుక్కోవచ్చు కదా, కానీ తన మాటల్లో నిజంగా ఎదుటివారిది ఆశించకూడదని వాక్యం సెలవిస్తుంది. తన మాటల్లో అనవసరముగా అనవసరముగా తనది కాని దాన్ని ఆశించి ఇవ్వని కారణాన్ని బట్టి నాబోతును చంపడం ఎంత దుర్మార్గత, ఎంత అన్యాయము మనం ఇక్కడ గమనించాలి. కొందరు తిట్టలేరు, కొట్టలేరు, కానీ ఎదుటివారితో కొట్టిస్తారు, ఎదుటివారితో చంపిస్తారు, ఎదుటివారితో చేపిస్తూ ఉంటారు. వాళ్ళేమో నీతిమంతులుగా కనబడతారు, కానీ చేపించే వారితో చేపిస్తారు. ఇది కూడా దేవుని దృష్టిలో పాపమే కదా. ఈ నాబోతు చనిపోయిన తర్వాత ఆయన ద్రాక్ష తోటను ఈ అహాబు స్వాధీనపరుచుకున్నాడు. అదంతా కూడా ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తూ ఉన్నాడు. సామెతలు పదహైదు మూడులో రాయబడిన మాట, చెడ్డవారిని మంచివారిని యెహోవా కళ్ళు చూస్తున్నాయని రాయబడింది. యెహోవా కళ్ళు చూస్తున్నాయి, యెహోవా కళ్ళు చూస్తున్నాయి గనక ఏలియాకు తెలియపరిచాడు ఆ సంగతి. మొదటి రాజులు ఇరవై ఒకటి పదిహేడులో, అప్పుడు యెహోవాకు తిప్సీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు అతన్ని చూసి ఇలాగు ప్రకటించుము, అనగా అహాబు వైపు చూసి ఇలా ప్రకటించు. ఏమని? యెహోవా సెలవిచ్చినదేమనగా, దీన్ని స్వాధీనపరుచుకున్న వల్ల నీవు నాబోతును చంపితివి కదా. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఏ స్థలమందు కుక్కలు నాబోతు రక్తం నాకెనో ఆ స్థలమందే కుక్కలు నీ రక్తం నిజముగా నాకునని అతనితో చెప్పాను. ఆ విధంగానే నిజంగా నాబోతును చంపినటువంటి ఆ స్థలంలోనే, అదే స్థలంలో అహాబు కూడా మరణిస్తాడు. ముందు అధ్యాయంలో మనం చూస్తే అదే స్థలంలో అహాబు కూడా చనిపోయాడు. ఆయన చనిపోయినప్పుడు కుక్కలు తన రక్తాన్ని తాగినట్టుగా, తన రక్తాన్ని నాకేసినట్టుగా మనం చూస్తాం. మనుషుడు ఏది విత్తునో అదే పంట కోస్తాడని గలతీ పత్రికలో రాయబడింది. కాబట్టి ప్రియులారా గమనించండి, అహాబుకు కోపం వచ్చింది. ఆ కోపంతో దేవుని సేవకుని మీద అలిగాడు. అలాగే అడిగిన దాన్ని ఇవ్వలేదని నాబోతును రాళ్లతో కొట్టి చంపటానికి సిద్ధపడ్డారు. చూడండి, కోపం అనేది ఎంతటి పరిస్థితికి దిగజారుస్తుందో ఆలోచన చేయాలి. కయ్యని యొక్క కోపము తన తమ్ముడైన హేబేలును చంపడానికి కారణమైంది. అలాగనే ఎలియాబు యొక్క కోపము తన తమ్ముడైన దావీదును అపార్థం చేసుకోవడానికి దారితీసింది. అలాగే ఇశ్రాయేలు రాజైన అహాబు తన యొక్క కోపము మంచివాడైనటువంటి నీతిమంతుడైనటువంటి నాబోతు ప్రాణము తేవడానికి కారణమైంది. అందుకనే వాక్యం సెలవిస్తుంది, సామెతల గ్రంథం ఇరవై తొమ్మిది పదకొండులో ఇలా రాయబడింది, బుద్ధిహీనుడు తన కోపమంతా కనపరుచును, జ్ఞానం గలవాడు కోపమును అణుచుకొని దానిని చూపకుండును అంటాడు. ఇరవై రెండవ వచనంలో అంటాడు, కోపిష్ఠుడు కలహము రేపును, ముక్కోపి అధికమైన దుష్క్రియలు చేయును అని రాయబడింది. ముక్కోపి కోపిష్టివాడు దుష్క్రియలు చేస్తాడని రాయబడింది. అలాగే ప్రసంగి ఏడు తొమ్మిదిలో మనం గమనిస్తే, ఆత్రపడి కోపపడవద్దు, బుద్ధిహీనుల అంతరింద్రియముల యందు కోపము సుఖనివాసము చేయనని రాయబడింది. ఆత్రపడి అంటే తొందరపడి కోపడొద్దు. నీ కోపానికి ఒక కారణం ఉండాలి. కొన్నిసార్లు మనం కోపడతాం, ఎందుకోసమంటే మంచి పని చెప్పినప్పుడు చేయకపోతే కోపం, అది దేవుడు ఒప్పుకుంటాడు. కానీ కొంతమందికి చిన్నదానికి పెద్దదానికి కోపం వస్తూ ఉంటుంది. అందుకే గమనించాలి, ఆత్రపడి కోపపడవద్దు. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనంలో ఇలా రాయబడింది, ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అని రాయబడింది. లోకములో కూడా సామెత ఉంది కదా, ఎవని కోపం వానికి శత్రువు అని కూడా రాయబడింది. మనం కోపంతో ఉంటే దేవుని నీతి నెరవేర్చలేం, దేవుని కార్యాలు నెరవేర్చలేం, దేవుని సేవ చేయలేం, దేవుని కొరకే జీవించలేం. ప్రియులారా, దేవుని నీతిని నెరవేర్చలేం. యేసు ప్రభు వారు దేవుని నీతిగా వచ్చి ఆయన దేవుని నీతిని నెరవేర్చటానికి ఈ లోకానికి వచ్చాడు. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు. కారణం ఏంటంటే ఆయన దీర్ఘశాంతం కలిగి అన్నిటినీ సహించి నీ కొరకు నా కొరకు కలవరిశిలో ప్రాణమును పెట్టాడు. అందుకనే క్రీస్తు యేసులు రక్తంలో కడగబడిన మనకు ఒక హెచ్చరిక అపోస్తలుడైన పౌలు చెప్పాడు. కొలసి పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో, ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులను వీటన్నిటినీ విసర్జించుడి అంటాడు. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో, కోపపడుడి గాని పాపము చెయ్యకుడి, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదని హెచ్చరికలు ఇక్కడ రాయబడ్డాయి. కాబట్టి క్రీస్తు రక్తంలో కడగబడ్డ నీవు నేను మన జీవితాల్లో ఎందుకు కోపడుతున్నాం? మన కోపానికి కారణాలు ఏమైనా ఉన్నాయా? ఏమి కారణం లేకుండా కోపడుతున్నామా? ఆలోచన చేద్దాం. ఒక దైవికమైన కార్యము ఎవడైనా నిర్లక్ష్యం చేస్తే కోపడతాం, అది ఓకే. లోకంలో పాపం చేయడానికి కూడా చేయలేని పరిస్థితుల్లో ప్రజలు ఉన్నప్పుడు వారి మీద కూడా కోపడుతుంటారు. పాపము చేయడానికి, చేపించటానికి ఇష్టపడినప్పుడు అవతల వ్యక్తి ఇష్టపడకపోతే కోపడడం కాదు. ఒక దేవుని పని చేస్తున్నప్పుడు ఆ పని చేయలేదనే ఉద్దేశంతో కోపపడడంలో తప్పేం లేదు. కానీ ఆ కోపము సూర్యుడు అస్తమించి సూర్యుడు ఉదయించి ఆ కోపము సూర్యుడు ఉదయించి సూర్యుడు అస్తమించేంత వరకు ఉండాలి. సూర్యుడు ఉదయించేటప్పుడు బగబగా అంటూ వేడితో వస్తాడు, అయితే అస్తమించేటప్పుడు చల్లబడిపోతాడు కదా. అలాగని మనం కూడా మన జీవితాల్లో కోపం అనేది మనం మానుకోవాలి. కయీను హేబేలును హతహత్య చేసింది. ఎలియాబు దావీదును అపార్థం చేసుకొని మాట్లాడాడు. అహాబు నాబోతును చంపించాడు. కారణం ఏంటో తెలుసా? కేవలము కోపమే. కాబట్టి ప్రియులారా, మన దేవుడు కోపించువాడు కాదు. ఆయన నిమిషం మాత్రం కోపిస్తేనే ఈ లోకమంతా కూడా తలకిందులైపోద్ది. ఆయన కోపగించుకున్న టయాలు ఎప్పుడంటే దేవునికి వ్యతిరేకంగా బ్రతుకుతే కోపగించుకుంటాడు, ఆయన ఉగ్రతను చూపిస్తాడు. కాబట్టి కారణము లేని కోపముతో మన జీవితం వ్యర్థం చేసుకోకుండా, ఎదుటివారి జీవితాన్ని పాడు చేయకుండా దేవుని కొరకై దీర్ఘశాంతం కలిగి ఈ లోకంలో కొనసాగాలి. గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఆత్మఫలము అని చెబుతూ అక్కడ తొమ్మిది రాయబడ్డాయి. అందులో ఒకటేంటంటే దీర్ఘశాంతము అనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి అన్నిటికీ కోపపడక దీర్ఘశాంతం కలిగి ప్రభు యొక్క నీతిని నెరవేరుస్తూ ఈ లోకములో ప్రభు కొరకే జీవిద్దాం. దేవుడు అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ప్రభు, నీ మాటలు బట్టి నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం. నరుని కోపం దేవుని నీతి నెరవేర్చదు గనక మా జీవితాల్లో కోపమునకు దూరంగా దీర్ఘశాంతం కలిగి నీ కొరకు జీవించుటకు, అలాగే ప్రత్యేకంగా ఈ వాక్యము యూట్యూబ్ ద్వారా విన్నటువంటి నీ కుమారుని లేక నీ కుమార్తెను మీరు ఆశీర్వదించి దీవించి మేలు చేయమని, వాక్యానుసారంగా జీవించుటకు సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord.